ఉదయగిరి నియోజకవర్గం మొత్తం మెట్ట ప్రాంతం, మొత్తం ఎనిమిది మండలాలు ఉన్నాయి. అందులో జలదంకి మండల ఆయకట్టు సోమశిల జలాలపై ఆధారపడి ఇక్కడ రైతులు పంటలు పండిస్తారు. కానీ ఐఓబి సమావేశంలో కావలి కాలువకు మూడు టీఎంసీ నీరు విడుదల చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. అధికారులు ఎన్నో ఆంక్షలు, నీరిచ్చేందుకు కుదరదు అంటే కుదరదని అధికారులు తెగేసి చెప్పినా పట్టు విడక విశ్రమించక నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి.
తనను నమ్ముకున్న రైతన్నల కళ్లల్లో ఆనందం చూడాలని ఒకే ఒక్క లక్ష్యంతో పోరాటానికి దిగారు. సోమశిల అధికారులతో చర్చలు జరిపినా అవి సఫలం కాలేదు. జిల్లా కలెక్టర్, మంత్రుల దృష్టికి విషయం తీసుకెళ్లినా జలదంకి మండలం రైతాంగానికి నీరు ఇవ్వడం కుదరదన్నారు. ఇక ముఖ్యమంత్రి వద్ద జలదంకి మండల రైతాంగానికి నీటి పంచాయతీని ఉంచి ఒప్పించారు. ముఖ్యమంత్రి ఒకే ఒక్క హామీతో సోమశిల జలాలు విడుదల కావటమే కాక చినక్రాక రిజర్వాయర్ దగ్గరలోకి ఆదివారం మధ్యాహ్నానికి సోమశిల జలాలు చేరాయి. ఇదంతా ఒకెత్తు అయితే జలదంకి మండలం పరిధిలోని కావలి కాలువలో పూడికతీతతో ఉందని రైతన్నలు రాజగోపాల్ రెడ్డి దృష్టికి తీసుకురాగా ఆయన ప్రతిపాదనలు పంపి పనులు ప్రారంభించడం ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో తన సొంత నిధులు వెచ్చించి పనులు చేయటమే కాక ఇరవై నాలుగు గంటల్లో రిజర్వాయర్కి సోమశిల జలాలు వచ్చేలా చేశారు. దీంతో జలదంకి మండలం రైతాంగం కళ్లల్లో ఆనందం నిండింది. తమ కోసం శ్రమించిన మేకపాటి రాజన్నతోనే మేమంతా అని ధన్యవాదాలు తెలుపుతున్నారు అక్కడి రైతులు. ఆదివారం జలదంకి మండలం రైతాంగంతో కలిసి కొత్తపాలెం వద్ద కావలి కాలువ ద్వారా వస్తున్న సోమశిల జలాలను ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి నాయకులతో కలిసి పరిశీలించారు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సోమశిల వాటర్ను గురించి జలదంకి మండలంలో ఇంత ఇంపార్టెంట్ అనే సంగతి నాకు మొదట్లో తెలియదు. వర్షాలు లేని కారణంగా నన్ను రైతులందరూ వచ్చి నన్ను అడగటం కానీ, సరే నేను కలెక్టర్ సీఎం గారిని, మన ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి చెప్తాను అని చెప్పి జరగడం జరిగింది. సరే నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయనకు ఈ విధంగా మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఒకే మండలం నాకు ఉండేది, వాటర్ అవసరం ఉండే మా మండలము అని ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన వెంటనే, రాజన్న మీకేమి ఇబ్బంది ఉండదు, నేను మీకు వాటర్ ఇప్పిస్తాను, మీ రైతులు అందరూ పైరు పెట్టుకుంటారు, మీరేమి దిగులు పడే అవసరం ఉండదు అని చెప్పి నాకు ఆయన మాట ఇవ్వటం జరిగింది. అదే పద్ధతిలో మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన కూడా, రాజగోపాల్ రెడ్డి గారు మీరేమి టెన్షన్ పడబాకండి, మీ రైతులకు చెప్పండి, అయితే వాటర్ వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా వాడుకునే పద్ధతిలో ఉంటే వాళ్ళకి కావాల్సినంత వాటర్ ఇస్తాం మేము అని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే మొన్న నాలుగో తేదీ వదులుతామన్నారు. మరి బహుశా నిన్న ఎప్పుడో వదిలినట్టుంది, నిన్న మొన్న.
ఇప్పుడు రైతులు ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉండారు అని నేను అనుకుంటున్నాను. వాళ్ళ పైరు మంచిగా పండుతుంది, వాళ్ళ కోరిక తీరుతుంది. ఖచ్చితంగా జలదంకి మండలంలో నేను రైతుల కోరికలు తీర్చినట్టే వాళ్ళు నా కోరిక తీరుస్తారని ఆశిస్తున్నా.
జై మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం.
తర్వాత తర్వాత అధికారులు కాలువలో ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, గడ్డంతా మొలిసింది, దాన్ని కూడా కొంచెం అప్పుడికి తీస్తే చాలా బాగా వాటర్ ఫ్రీగా వస్తుంది, వాటర్ వేస్ట్గా పోదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఒక మిషన్ పెట్టి ఈరోజు నేను ఆ కార్యక్రమాన్ని కూడా నా చేతుల మీదుగానే నేను ఆ అమౌంట్ కూడా నేను ఇద్దామని అనుకున్నాను. ఇప్పుడు ఒక యాభై వేలు కూడా ఇస్తున్నాను. దానికి ఇంకేమన్నా అయితే కూడా ఇస్తాను. రైతులందరూ హ్యాపీగా ఉండాలని నా కోరిక.